మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ భాషను. కార్తీక పౌర్ణమి సందర్భంగా కొమరోలులోని గోపన్పల్లి గ్రామంలో త్రిపురాంతక స్వామి దేవాలయంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కోటి దీపాలు మరియు విశేషత గురించి మనము గురుస్వామి గురించి కనుక్కుందాం ఈరోజు. చెప్పండి స్వామి.
ఓం నమ శివాయ. కార్తీక మాసం అంటేనే శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈ నెలంతా కూడా శివాలయాల్లో అభిషేకాలు భక్తిపూర్వకంగా చేస్తూ ఉంటారు. మన త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం మొదలుకొని చివరి వరకు శివదీక్షలు 41 రోజుల పాటు ప్రత్యేక అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కోటి దీపోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 3:30 నుంచి స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకము, అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమార్చన చేయడం జరిగింది. అలాగే ఉత్సవ విగ్రహాలకు అభ్యంగన స్నానం చేయించి అలంకరించడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమము, సాయంత్రము కోటి దీపోత్సవం వైభవంగా నిర్వహించడం జరిగింది. లక్ష ఒత్తుల కట్టలు 100 పెట్టి శివలింగాకారం వేసి బాగా అలంకరించి మరి ఆ ఒత్తులు అందులో పెట్టి ఆ దీపాలు వెలిగిస్తారు. శాస్త్రోక్తంగా మరి పూజాధికారులు వెలిగించిన తర్వాత శాస్త్రోక్తంగా పూజాధికారులు చేసి హారతిచ్చి ముగించాం స్వామి. విశేషంగా సుమారు ఒక 2000 మందికి పైన భక్తులు హాజరయ్యారు ఈ కార్యక్రమానికి. ఓం నమ శివాయ.
సరే స్వామి, వాళ్ళ మతాలు ఒకటే అని చెప్పి కొమరోలు మండలానికి చెందిన బేగం గారు దాదాపు 5 సంవత్సరాల నుంచి కోటి దీపాలతో
కోటి దీపోత్సవం.
కోటి దీపం చేస్తున్నారు. ఇప్పుడు ఆమెతో మాటలు మాట్లాడదాం ఒకసారి.
ఓం నమ శివాయ.
మీ పేరమ్మా?
నమ శివాయ. పఠాన్ ముంతాజ్ బేగం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నట్టు ఇక్కడ?
నేను 15 సంవత్సరాల నుంచి చేస్తున్నా. మా గురుస్వామి దావలతో నేను చేస్తున్నా. నాకు చల్లగా చూస్తున్నాడు కాశీనాయన. నా కులాలు లేదు, మతాలు లేదు, నాకు అన్ని స్వర్గమే అని నేను మా గురుస్వామి మాట తప్పకుండా చేస్తున్నాను. కోటి రూపాయల ఉద్యోగము నేను. నా పేరు ముంతాజ్ బేగం. ఓం నమ శివాయ. కాశిరెడ్డి నాయన.